news ఉన్నా కవర్ చేయడానికి ముందుండేది సోషల్ మీడియానే. అది ఎందుకు మన సీఎం రేవంత్ రెడ్డి గారికి కనిపించలేదో నాకు అర్థం కావడం లేదు. జస్ట్ ఓన్లీ ఒక కాలు మీద కాలు వేసుకున్నారని చెప్పేసి దీని గురించి చర్చ జరుగుతుంది. సో మార్నింగ్ ఏదైతే news తను ఇంట్లోకి వెళ్ళి మొదలు పెట్టినప్పటి నుండి ఆయన పడుకునేంత వరకు ఒక జర్నలిస్ట్ ఎంత కష్టపడతారు అనేది ఎందుకు దాన్ని గుర్తించలేకపోతున్నారు? సో ప్రతి అప్డేట్ జనాల్లోకి వెళ్ళాలన్నా, సో చదువుకోని వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి ఈ రోజు socialmedia ఎంత ఉపయోగపడుతుంది అనేది మరి సార్కి ఎందుకు అర్థం కాలేదు, అర్థం కావడం లేదు. గంటలు గంటలు నిలబడి తొక్కిసలాట్లో పట్టుకొని, కెమెరాలు పట్టుకొని, వాళ్ళ మైకులు పట్టుకొని వాళ్ళు ఎంతవరకు కష్టపడతారు అనేది ఒక నిమిషం ఆలోచించాలి మాట్లాడేటప్పుడు. మీరు మేము వేసినటువంటి ఓట్లతోని గెలిచినటువంటి వ్యక్తి ఈ రోజు మిమ్మల్ని ప్రతిరోజు ప్రతి క్షణము మిమ్మల్ని చూపిస్తున్నామంటే మా కెమెరామ్యాన్స్ అయినా కావచ్చు, సో మా జర్నలిస్టులు అయినా కావచ్చు, యాంకర్స్ అయినా కావచ్చు. సో ప్లీజ్ రిక్వెస్ట్, మీరు తీసుకున్నటువంటి మాట ఏదైనా కావచ్చు మా అందరినీ కదిలించింది. ఒకే ఒక మెసేజ్ తోని ఈ రోజు ఇంతమంది మేము ఏకమైనాం, మేమందరం కలవడానికి సిద్ధమైనాం. బట్ ఇంతమందికి మా దగ్గర ఇంకా వేల మంది ఉన్నారు. మేమందరం తలుచుకుంటే media వాళ్ళము, అది చెప్పడం కాదండి, చేయడానికి అందరు రెడీగానే ఉన్నారు. కాబట్టి సో మీరు పొజిషన్ లో ఉన్నటువంటి వ్యక్తి, మీరు ప్రతి విలువకి మాట ఇచ్చేటువంటి వ్యక్తి. ఎందుకంటే ఒకసారి ఒకటి జరిగింది, ఆ ఇష్యూ నేను మాట్లాడితే బాగోదు, బట్ దాన్ని కూడా నేను ఎందుకు ఉద్దేశించి మాట్లాడుతున్నానంటే ఏదో మిస్టేక్ లా నన్ను cm అనలేదని చెప్పేసి తీసుకెళ్లి తనను అక్కడ పోలీస్ స్టేషన్ లో పెట్టడం జరిగింది. అది సినీ ఇండస్ట్రీకి సంబంధించింది. సో నేను ఎందుకు ఈ టాపిక్ డిస్కషన్ చేస్తున్నా అంటే, నేను మొన్న పెద్దమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు మినిమం ఒక 10 మంది జర్నలిస్ట్ కూడా నాకు అక్కడ కనిపించలేదు. అంటే ప్రతి ఒక్కరు భయపడుతున్నారు, మేము ఎక్కడ వస్తే, మేము ఎక్కడ మాట్లాడితే మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్లి స్టేషన్ లో పెడతారు, సో మాకు ప్రాబ్లమ్స్ వస్తాయి సో అని చెప్పేసి ఎంత మందికి మాట్లాడాలనున్నా నా సిచ్యువేషన్ ఇది ఉంది, నేను దీని గురించి మాట్లాడాలి, ఖచ్చితంగా నేను ఓటేసినందుకు దీన్ని క్వశ్చన్ చేయాలన్నటువంటి వాళ్ళు కూడా ఎవ్వరు ముందుకు రావడం లేదు. సో నిజంగా చెప్పాలంటే మీరు ఏం మాట్లాడుతున్నారు, మీరు నిజాయితీగా ఉన్నారు, నేను పని చేస్తున్నా, నేను దీనికోసమే కష్టపడుతూ ఉన్న ప్రతి ఒక్కటి నాతో పాటు యాంకర్ ముందుకు వచ్చి మాట్లాడండి. సో ఇది నా ముందున్న యాంకర్స్ కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను మాట్లాడితే నేను ఎక్కడ పోర్ట్రేట్ అవుతాను, నన్ను ఎక్కడ తీసుకెళ్ళి వెళ్ళిపోతారు అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మనం పోరాటం చేసేదే ప్రజల కోసము, ప్రతిదీ న్యాయం కోసమే పోరాటం చేస్తాము. నేను ఈ రోజు ఒక చిన్న బైక్ కోసం ఒక దగ్గరికి వెళ్ళా. సో నలుగురు ఐదుగురు యాంకర్స్ వెళ్ళారట. వాళ్ళు నలుగురు రోజులకి వెళ్ళి రోడ్డు మీద మా బాబు చనిపోయిందమ్మా, మాకెవ్వరు న్యాయం చేయడం లేదు, అసలు మీరు ఎందుకు వస్తున్నారు యూట్యూబర్స్, దేనికోసం వస్తున్నారు, మీ వ్యూస్ కోసం వస్తున్నారా, మీ ఫేమస్ కోసం వస్తున్నారా నన్ను క్వశ్చన్ చేసినప్పుడు నేను అంటే ఏడ్చిన విషయం కూడా చెప్పలేం, కానీ నన్ను కదిలించింది అమ్మ మాట్లాడిన దానికి నేను ఒకటే ప్రామిస్ చేసిన, నాతో పాటు ఉన్న 10 మంది యాంకర్స్ కాదు 100 మంది యాంకర్స్ తీసుకొచ్చి మీ సమస్యని నేను ముందుకు పెడతా అని చెప్పేసి నేను ఈ రోజు అమ్మకు మాట ఇచ్చొచ్చా. ఖచ్చితంగా అది నేను చేయడానికి రెడీగా ఉన్నా. బట్ సీఎం రేవంత్ రెడ్డి గారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ప్లీజ్ రిక్వెస్ట్, ప్రతి క్షణం మీకోసం మేము పనిచేస్తున్నాం. మీరు ఈ రోజు గెలిచిందనంటే ఇక్కడ ఒక అన్న మాట్లాడారు వాళ్ళ పాప పెళ్లి గురించి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అది కూడా మీరు media నుండి బయటకి ఇచ్చారు. ఒకవేళ అది మీకు media నుండి బయటికి రాకపోతే ఈ రోజు మేము మాట్లాడే వాళ్ళం కాదు, మీ తరఫున వచ్చి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. సీనియర్స్ కొంతమంది నిజంగా చెప్తున్నా డబ్బుల కోసం పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. నేను మాట్లాడుతున్నాని నన్ను పాయింట్ ఆఫ్ చేసినా పర్లేదు, ప్రతి ఒక్క జర్నలిస్ట్కి ఈ రోజు పేరు వస్తుందంటే పైసలు తీసుకొని వాక్యాలు చేసే వాళ్ళు దాదాపుగా చాలా మంది ఉన్నారు. నాకు ఓన్ ఛానల్ లేకపోవచ్చు, దాదాపు నేను చాలా వరకు చాలా news చూస్తున్నా, వాళ్ళందరినీ తీసుకెళ్తున్నారు. నిజంగా చెప్పాలంటే తొలి వెలుగు ఆ అన్నైనా కావచ్చు, సో క్రాంతి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి E96 Santosh అన్న కావచ్చు, సో మిగతా రఘు అన్న కావచ్చు, నాకు కొంతమంది నేమ్స్ ఐడియా ఉన్నాయి, సో మైపాల్ అన్న, వీళ్ళందరూ ముందుకొచ్చి మాట్లాడుతున్న వాళ్ళందరూ తీసుకుని స్టేషన్లో వేసేస్తారు. వీళ్ళ మీద కేసులు, వందల కేసులు పెట్టాయించినా కూడా నేను ఇది చెయ్య అని చెప్పేసి ఎవరు చెయ్యకుండా అయితే ఆపడం లేదు కదా. మాకు ఖచ్చితంగా ఈ న్యాయం జరగాలని చెప్పేసి ప్రతి ఒక్కరు పోరాడుతున్నా కూడా ఎంత పోరాడినా ఏం చేసినా కూడా వాళ్ళు ఎక్కడ మనల్ని తొక్కాలి ఏం చేయాలని చెప్పేసి పోలీస్ వాళ్ళు డిపార్ట్మెంట్ అడ్డు పెట్టుకుంటారు. అమ్మాయిలు అయితే లేడీస్ని పంపిస్తారు, అబ్బాయిలు అయితే వాళ్ళు వచ్చేస్తారు, తీసుకొని వెళ్తూనే ఉంటారు. ఛత్రపతి గారు కూడా ఇక్కడ కూర్చున్నారు. సో రీసెంట్ గా వీళ్ళకి కూడా ఒక ఇష్యూ జరిగింది. సో వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి కూడా దాడి చేయడం జరిగింది. ఎందుకు ఇవన్నీ చేయడం? అన్యాయం జరుగుతుంది, ఇది ఇలా జరుగుతుంది అని చెప్పేసే కదా ప్రతి ఒక్కరు డిమాండ్ చేసి అడుగుతున్నారు. మీరు దానికి న్యాయం చేయండి. So thank you. But ఇంకొకటి ఏంటంటే టైం కూడా లేదు ఎక్కువ. So request Soumya TV anchor అలాగే వీళ్ళందరూ కూడా మాట్లాడాలి. సో మీరందరూ ముందుకు వస్తేనే మనం ఏమనుకునే జరుగుతుంది కాబట్టి. సో revanth రెడ్డి గారు మీరు ఏదైతే మాట మాట్లాడిరో సో రిక్వెస్ట్ దీన్ని వెనక్కి తీసుకోండి. వెనక్కి తీసుకోకపోతే ఇది మరి ఒక దానికి దారి తీస్తుందని చెప్పేసి నేనైతే ఒక ఆడపిల్లగా మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you.
Revanth Reddy గారు మా పాలమూరు జిల్లా పరువు తీయడం కంకణం కట్టుకున్నట్టున్నారు. అసలు ఎందుకు ఇట్లా మొత్తం పాలమూరు పులిబిడ్డవై ఉండి ఎందుకు ఇట్లా పరువును కాపాడుకోలేకపోతున్నావు అర్థమైతలేదు. ఎందుకు మీ వల్ల మేము పాలమూరు జిల్లాలో పుట్టినందుకు ఈ రోజు సిగ్గుపడాల్సిన పరిస్థితి తీసుకొచ్చిర్రు. అయితే ఏమంటున్నారంటే జర్నలిస్టుల గురించి పొట్ట దించితే అక్షరం ముక్కర రాదంటున్నారు. అయితే మీకు వచ్చా ఏబిసిడీలు వచ్చా? కనీసం ఏబిసిడీలు ఎన్ని ఉంటాయో తెలుసా? అవి ఎన్ని ఉంటాయో తెలుసా మీకు? మీరు జర్నలిస్టుల గురించి మాట్లాడుతున్నారు, మీకు పొట్ట దించితే అక్షరం ముక్క రాదు, మీరు మాట్లాడుతున్నారు ఈరోజు మా గురించి. కొట్లాడేటోళ్ళని నిరుద్యోగులు కాదంటారు, వాళ్ళ తరపున మాట్లాడేటోళ్ళని జర్నలిస్టులు కాదంటారు. మరి మేమందరం ఎవరు? మేము ఎవరం చెప్పండి? టెర్రరిస్టులమా మేము? ఇంకొకటి ఏంటంటే వీళ్ళు జర్నలిస్టులా ఎక్కడి నుంచి అయ్యారు అంటారు. ప్రశ్నించే ప్రతి వ్యక్తి జర్నలిస్టే. దానికి స్పెషల్ గా ఇప్పుడు ఏ కోర్సు చేయని నువ్వు cm అయినప్పుడు ప్రశ్నించేటోళ్ళు జర్నలిస్టులు ఎందుకు గారు? ఎందుకు గారు జర్నలిస్టులు? అయితే జర్నలిజం అంటే యాస, భాష. ప్రతి మాండలికం, ప్రతి ప్రాంతానికి ఒక మాండలికం ఉంటది. ఆ మాండలికంలోనే వాళ్ళ యాస భాష ఉంటది. దానికి మరి నీ అంత కమ్మనైన భాష మాకు రాకపాయే. పొట్ట చీల్చుతా, పేగులు మెడలు వేసుకుంటా, దాన్ని బోటి కూర వండుకుంటా, ఈ భాషలు మాకు రావు. మేము ఎంత మాట్లాడినా సంస్కారం ఉంది మాకు, ఆ సంస్కారంలోనే మాట్లాడతాము. కనీసం అర్హత లేని నువ్వు cm అయినప్పుడు ప్రశ్నించేటోళ్ళు జర్నలిస్టులు ఎందుకు గారు? ఇది మా సూటి ప్రశ్న, సమాధానం చెప్పాలి. కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటామని అంటున్నారు కదా, మీరు మాట్లాడే భాషకి అసలు తలపై నుంచి మోకాల వరకు రక్తం ఎటు మరుగుతుందో అర్థమైతలేదు. మరి మీ మాటలకి అసలు మేము ఎక్కడ తిరుగుతున్నామో మాకే అర్థమైతలేదు. కాలు మీద కాలు వేసుకుంటున్నా పెద్ద ఆశ్చర్యం ఏముంది? ఈ కాలు వేసుకుంటాము, ఈ కాలు వేసుకుంటాము, రెండు కాళ్ళు మావే. మరి కాలు నొప్పులు అయినప్పుడు కాలు వేసుకోకుండా మీ అన్ని సౌకర్యాలు మాకు లేవు కదా, అందుకే కాలు వేసుకున్నారేమో. దానికంత మీరు ఇది అది అని చెప్పేసి విమర్శించడం ఎందుకు? ఇంకొకటి ఇక ఏమంటున్నారంటే నాకు వీళ్ళని చూస్తేనే అసహ్యం వేస్తుంది అన్నట్టు మాట్లాడుతున్నారు. మిమ్మల్ని చూస్తుంటే కూడా మాకు అసహ్యం వేస్తుంది. అయినా సరే రోజు భరిస్తలేమా మిమ్మల్ని? ఇంకో 3 సంవత్సరాలు భరిస్తాము, తర్వాత మీరు వద్దన్నా దింపుతాం మిమ్మల్ని. ఇన్ని రోజులు నిరుద్యోగులకు వీళ్ళు కళ్ళై మాకు పోరాటం చేసిర్రు, మాకు తోడుగున్నారు. ఇప్పుడు మేము నోరై వీళ్ళకి సపోర్టుగా ఉంటాము, మా గొంతుకలే వీళ్ళ గొంతుకలుగా కలిసి పోరాడతాం మీ పైన. ఇన్ని రోజులు కెమెరాల ముందు నిరుద్యోగులు మాత్రమే కనిపించినాము, ఆఫ్లైన్ లో వీళ్ళు ఉన్నారు. ఇప్పటి నుంచి ఇద్దరం కలిసి పోరాడతాము, వీళ్ళకు మద్దతుగా మేము ఉంటాము ఖచ్చితంగా. వీళ్ళకు మీరేం భయపడకండి. మమ్మల్ని ఎట్లా పాయింట్అవుట్ చేసిండ్రో మిమ్మల్ని కూడా అట్లా చేసిండ్రు కదా. దీనికి మాత్రం చాలా కృతజ్ఞతలు revanthreddy గారు. ఒక్కొక్కరిని ఒకే వేదిక మీదకి తీసుకొస్తున్నారు. ఇన్ని రోజులు నిరుద్యోగులు ఉన్నారు, ఇప్పుడు జర్నలిస్టులు ఉంటారు, యూట్యూబర్లు అందరు మాకు తోడుకుంటారు. Thank you, ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు.
ముందుగా ఇక్కడికి వచ్చిన సీనియర్ అలాగే జూనియర్ జర్నలిస్టులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నేను పెద్దగా ఏం చెప్పదలుచుకోలేదు, కానీ నిన్న ట్విట్టర్లో revanthreddy గారు చేసిన వ్యాఖ్యలపైన కొంచెం ఇబ్బందిగా అనిపించి ఒక మెసేజ్ గ్రూప్లో పెట్టడం జరిగింది. ఆ మెసేజ్కి అందరూ స్పందించడం చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ బాధ అనిపించిందంటే ఇక్కడున్న ప్రతి జర్నలిస్టులలో అందరూ కూడా ఆల్మోస్ట్ అందరూ కూడా షార్ట్లెట్లో చేసి యూట్యూబ్లలోకి వచ్చి అలాగే సొంత ఛానల్స్ పెట్టుకున్న వాళ్ళు. ఈ రోజు మరి ఎవరిని సపరేట్ గా కూర్చోబెట్టాలో నాకు అర్థం కాలేదు.
అంటే ఇప్పుడు జూనియర్స్ కూడా శాటిలైట్లలో ఉన్నారు. మరి జూనియర్స్ ఇప్పుడున్న సీనియర్స్ లో యూట్యూబ్ వాళ్ళని పక్కన కూర్చోబెట్టాలా? ఒకప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రోజు సీఎం సీట్ లో కూర్చున్నారు, కానీ మరి ఆయన సీఎం అవ్వక ముందు ఇదే యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు చేస్తున్న సీనియర్ రిపోర్టర్ల ముందు చేతులు కట్టుకొని ఇంటర్వ్యూలు ఇచ్చిన రోజులు ఎక్కడ పోయినాయో నాకు అర్థం కాలేదు. అన్న, నాకు మాత్రం తెలంగాణ భాష వచ్చు, నేను తెలంగాణే మాట్లాడతా, నాకు ప్రొఫెషనల్ గా మాట్లాడడం రాదు. ఎందుకంటే జర్నలిజం గురించి మాట్లాడారు కదా, ఒక్కటి చెప్పదలుచుకున్నా ఏంటంటే సమాజాన్ని చదివిన ప్రతి ఒక్కరు, జీవితాన్ని చదివిన ప్రతి ఒక్కరు, ప్రశ్నించే ప్రతి గొంతుక జర్నలిస్ట్. అది కాదని చెప్పమనండి ఎవరినైనా. ఎందుకంటే గల్లీలో జరుగుతున్న దాన్ని ఢిల్లీ వరకు కూడా చూపించేది కేవలం ఒక media వల్లే అవుతుంది. అలాంటిది ఈ రోజు డిజిటల్ media ని అంత తప్పుగా మాట్లాడుతుంటే నాకు కొంచెం బాధ అనిపించింది ఆ వీడియో చూసిన తర్వాత. అప్పుడున్న సీనియర్ జర్నలిస్టులు ఈ డిజిటల్ media లో కనిపించిన వాళ్ళు మీకు ఎలక్షన్ల ముందు వాళ్ళను అర్థించిన సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికి కూడా revanthreddy గారు సీఎం అనే మేము పలుకుతున్నామంటే అది మాకు తెలిసిన గౌరవం. మీరు రోడ్ల మీద ఆవారాలు అన్నారు కదా, అది మీరు నేర్చుకున్న నైతిక వాల్యూస్ అని నేను అంటాను. అంటే ఇక్కడ మీరేం నేర్చుకున్నారో మేమేం చెప్తున్నామో ఇక్కడే అర్థం కావాలి. ఒకటే చెప్పదలుచుకున్నా ఏంటంటే ప్రతి ఒక్క రాజకీయ నాయకులు, వాస్తవంగా చెప్తున్నా ప్రతి ఒక్క రాజకీయ నాయకులు, ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారనే కాదు, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు ఎలక్షన్స్ వచ్చినాయంటే ఎలక్షన్ల ముందు ఇక మీదట డిజిటల్ media దగ్గరికి రాకూడదు. మీ వల్ల అయితే మీరు గెలిచి చూపించండి. ఎందుకంటే మీరు ఇంట్లో నుంచి అడుగు బయట పెడితే డిజిటల్ media కావాలి, మీ ఇళ్ళలో పెళ్లిళ్లకు డిజిటల్ media కావాలి, మీ ఇంట్లో ఎవరైనా చనిపోతే డిజిటల్ media కావాలి, అలాగే మీరు ఓట్లు వచ్చినప్పుడు గెలిచిర్రా అంటే మీకు డిజిటల్ media కావాలి, ఓడిర్రా అంటే డిజిటల్ media కావాలి. ఈ యూట్యూబ్ ఛానల్స్ ఈ రోజున ప్రతి ఒక్క ప్రజలకు వచ్చిన ప్రతి సమస్యను కూడా బయటికి తీస్తారు. అలాగే మిమ్మల్ని ఎలాగైతే మీ వెనకాల ఉండి మీరు చేస్తున్న ఓట్లకు ప్రచారాలు ఏవైతే ఉన్నాయో ఆ టైంలో కూడా డిజిటల్ media ఉంది. ఈ రోజు మీరు గెలిచి సీఎం సీట్ లో కూర్చున్నప్పుడు ప్రజలకు న్యాయం జరగకపోతే ప్రజల బాధలు కూడా చెప్పే బాధ్యత డిజిటల్ media కు ఉంది కాబట్టి ఈ రోజు ప్రశ్నిస్తున్నారు. అది మీకు ఎందుకు తప్పుగా అనిపించిందో నాకు అర్థం కాలేదు. మరి అంటే మీరేమో ఏ భాష అయినా వాడొచ్చు. ఇంకొకటి, వాళ్ళ తాతలు ముత్తాతలు జర్నలిజం చేశారా? మీరు జర్నలిస్ట్ అని పేరుకు ముందు వెనకాల పెట్టుకోవడానికి అన్నారు. మీ తాతలు మీ ముత్తాతలు మరి సీఎం సీట్ లో ఎంతమంది కూర్చున్నారు, ఎన్నిసార్లు సీఎంలు అయితే మీరు సీఎం అయ్యారో అది చెప్పాలి ఈరోజు.
వాస్తవంగా. ఎందుకంటే మరి మీరు ఎక్కడ జర్నలిజం చేశారో, ఎక్కడ మరి సీఎం కోర్సు తీసుకున్నారో తెలియదు, కానీ ఎవరికి తెలియనివ్వండి media. ఇంకొకటి, ప్రజల కన్నా తెలియదేమో పాపము, ప్రజలు మీరు ఏది చెప్తే అది నమ్ముతున్నారు అనుకుంటున్నారు, కానీ media మీరు చేసే ప్రతి ఒక్కటి ప్రజలకు తెలిసేలాగా ఎప్పుడు ముందే ఉంటుంది. అది గుర్తు పెట్టుకోవాలి. రాజకీయాలలో జరిగే ప్రతి కుట్ర మీడియాకు తెలుస్తుంది, అది డిజిటల్ మీడియాకి తెలుస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఎంత లోతుకైనా పాతుకుపోయి ప్రాణాలను సైతం లెక్క పెట్టకుండా పోరాడేది డిజిటల్ media అని మేము నమ్ముతాం. అలాంటప్పుడు ఈ రోజు మీ అవసరానికి అదే అంటారు కదా, ఓడ ఎక్కినాక ఓడ వల్లన్నా, ఓడ దాటినాక బోడ వల్లన్నా అంట. మరి నువ్వు ఎలక్షన్ల ముందు గెలిచేంత వరకు కావాల్సిన డిజిటల్ media ఈ రోజున నువ్వు సీఎం సీట్లో కూర్చున్న తర్వాత డిజిటల్ మీడియాని రోడ్ల మీద బట్టలు కూడా తీసి కొడతానన్నావు. అది assembly వేదికగా ఏ సీఎం చెప్పలేదు మరి అట్లా, ఏ పొలిటికల్ లీడర్స్ చెప్పలేదు అట్లా. ఈ రోజు సీఎం మాట్లాడితే తప్పులేదు, కానీ మేము మాట్లాడితే తప్పేంటని ప్రతి గల్లీ లీడర్ కూడా మాట్లాడడానికి వస్తారు. కానీ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, కత్తి కన్నా కలం గొప్పది, గన్ను కన్నా మనకు పెన్ను గొప్పది. ఈ పెన్నుతో పెట్టుకుంటే ప్రతి ఒక్కరు కూడా భూస్థాపితమే అనేది గుర్తు పెట్టుకోవాలి నిజంగా. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రజా గొంతుకై ముందుకొచ్చేది media కాబట్టి ఈ మీడియాను దృష్టిలో పెట్టుకొని కించపరిచే మాటలు ఎవరైనా సరే ఏ రాజకీయ నాయకుడైనా మాట్లాడకూడదు ఇక మీదట. అంటే ఖచ్చితంగా డిజిటల్ media ఇక మీద మీ మీదనైతే యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంది ముఖ్యమంత్రి revanth reddy గారు. మీరు సీఎం అయినంత మాత్రాన media భయపడి ముందుకు రాదని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఈ అవకాశం ఇచ్చిన media మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సీనియర్ జర్నలిస్టులు ఎంతో మంది డిజిటల్ లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ అవమానించారు అని ఒకే ఒక బాధతో నేను ఆ మెసేజ్ చేయడం జరిగింది. అందులో తప్పుంటే క్షమించండి.